హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో చాలా తక్కువ టైంలో తక్కువ నూనెతో కుక్కర్లో గుత్తి వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 చెంచాలు ఆయిల్ వేసుకుని 2 చెంచాలు పల్లీలు వేసుకుని దోరగా వేగించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దీనిలో ఒక 2 చెంచాలు ధనియాలు, 1 చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలో 2 చెంచాలు నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకుని కొంచెం నువ్వులు చిటపట్లాడిన తర్వాత ఒక అంగుళం అల్లం సన్నగా కట్ చేసుకుని 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలానే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీనిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం బాగా చల్లారిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుని అలానే టేస్ట్కి సరిపడగా సాల్టు, పావు చెంచా పసుపు, మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక 2 చెంచాలు కారం వేసుకోవాలి. మీరు కారం తక్కువ తింటే కారం కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. వేసుకుని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సరిపడగా నీళ్లు పోసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చేసుకుని మనం ముందుగానే వంకాయల్ని 4 చిలుకలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వంకాయల్లో ఈ మిశ్రమం కూడా బాగా పెట్టుకోవాలి. ఇలాగే అన్ని వంకాయలు స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉన్న కుక్కర్ పెట్టుకుని ఒక 4-5 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత పావు చెంచా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత మనం ముందుగానే స్టఫ్ చేసుకున్న మసాలా వంకాయలు పెట్టుకోవాలి. పెట్టుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాలు ఇలా వంకాయలు బాగా మగ్గిన తర్వాత మీడియం సైజు ఒక టమాటా సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. వేసుకుని ఇవి కూడా వేసుకున్న తర్వాత మరొక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత దీనిలో ఒక చెంచా వరకు గరం మసాలా, ఒక అర చెంచా వరకు ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకుని సరిపడగా నీళ్లు పోసుకోవాలి. ఇలా మసాలా మొత్తం వంకాయలకు పట్టిన తర్వాత చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువేమీ పట్టదండి, మనం ఆల్రెడీ కూర మగ్గించాం కాబట్టి. చిన్న గ్లాసు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్స్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, 2 విజిల్స్ వస్తేనే వంకాయ కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, చల్లారిన తర్వాత మూత తీసేసరికి గ్రేవీ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.